వెలుగు సంబంధులను పగటి సంబంధులై ఉన్నారు. మనము రాత్రి వారము కాము, చీకటి వారము కాము. కావున ఇతరుల వలె నిద్రపోక.
చాలు చాలు. హల్లెలూయా. ప్రభు ఈ మాట ద్వారా మనతో మాట్లాడును గాక. హల్లెలూయా. ఎవరైతే ప్రభు వైపు తిరిగి రక్షణ పొందుకుని బాప్తిసం తీసుకుని ఈ రకంగా ప్రభువుకు లోబడి జీవిస్తున్నారో వారిని బట్టి పలికిన మాట ఏంటంటే, మీరందరూ వెలుగు సంబంధులు అని రాయబడి ఉంది. హల్లెలూయా. వెలుగు సంబంధులు, చీకటి సంబంధులు అనేది ఉంటుందా? మరి ఆ పక్కన అన్నాడు, మీరు చీకటి వారం కామంటున్నాడు. ఈ చీకటికి వెలుగుకున్నటువంటి సంబంధము అర్థం చేసుకుంటే, ప్రభువు లేకపోతే అది చీకటే. ఆది కాండంలో చూడండి, మొదటి అధ్యాయం మొదటి వచనంలో చీకటి అగాధ జలముల మీద అల్లాడుచుండెను. అప్పుడు ప్రభువు ఆత్మ వచ్చినప్పుడు అదేమిటది? ఆ తర్వాత జరిగింది ఏంటంటే పగటిని రాత్రిని వేరు చేశాడు. హల్లెలూయా. ఆ తర్వాత యేసయ్య మన కోసం, మన పాపముల కోసం ఆయన మరణించి రక్తధార పోసి అన్నీ కూడా త్యాగం చేయటం వల్ల మనకు పునరుద్ధాన దినము ఆత్మ పొందుకున్న వారంగా ఉన్నాం. ప్రభు అంటున్నాడు, మిమ్మల్ని ఒంటరిగా విడువను, అనాథలుగా విడువను, మీకు ఆదరణకర్తగా నేను ఉంటానని చెప్పేసి ఇప్పుడు ఈనాడు మనతోనే ఉంటున్నాడు, మనలో ఉంటున్నాడు. హల్లెలూయా. ఈ మనలోనే ఉంటున్నాడు అని అంటానికి ఆధారం ఏంటంటే, మీరు ఇప్పుడు వింటున్నారా చెబుతున్నారా? మీరు ఏంటండి మంచి ఇంపార్టెంట్ ఇష్టమైన క్వశ్చన్ వేసానా? మీరు వింటున్నారా చెబుతున్నారా మీరు? హల్లెలూయా. నేను చేస్తున్నాను. ఇప్పుడు లోకంలో జరిగేది తెలుసు అసలుకి. ఒకరు చెబుతుంటే ఏకీపిస్తారా? మనలో మాట అసలుకి ఫ్రీ బస్సు పెడతాం వల్ల చాలా మేలేందండి అన్నాడు కూడా అనుకున్నా కాసేపు. ఫ్రీ బస్సు పెడతాం చాలా ఉపయోగకరమైన, భలే ఉపయోగకరంగా ఉందండి అన్నాడు ఇంకో మనలో ఒకడు. అవునండి అంటారు ఎవరన్నా? ఏం ఉపయోగం అండి అని బిగించారేమండి ఎవరు? అంటే ఏంటి, ఏకీపిస్తున్నారా లేకపోతే ఏదో దాన్ని అతను చెప్పింది ఖండించో లేదంటే మనము గొప్ప అవ్వాలి అని చూస్తున్నారా? అది వదిలేసేయండి టాపిక్, మనలో మాట. హల్లెలూయా. మనిషికి ఒక మనిషి మీద లేదంటే గెలవాలి, లేదంటే నాదే ఆధిపత్యం ఉండాలి అనేటువంటి విధానంలో నేను చెప్పింది ఎంతసేపు కూర్చుని అంటున్నారుగా. హల్లెలూయా. లోకంలో జరిగేది ఇక్కడ జరగట్లేదుగా. హల్లెలూయా. ఎందుకని వాక్యం సెలవిస్తూ ఉంది, బోధించువాడు ఆయనేనంట, గ్రహింపజేయవాడు ఆయనేనంట. అందువల్ల సెట్ అయింది ఇది. హల్లెలూయా. లేకపోతే సెట్ అయ్యేది కాదు ఇది. అంటే ఏంటి, నాలో ఉన్నవాడు ఆయనే, మీలో ఉన్నవాడు, అందువల్ల సెట్ అయింది. లేకపోతే ఎంత కూర్చుంటారు ఏంటి ఎంతసేపు?
హల్లెలూయా. ఎవరెనరు. కాబట్టి ఆత్మ మనలో ఉన్నాడు. ఇది ఎలా సాధ్యమైందంటే నిజమైన వెలుగు అంటున్నాడు ప్రభు. ఎక్కడ? యోహాను సువార్తలో వెలుగు ఉందట ఆల్రెడీ. వెలుగు అంటే ఏంటి? మనం ఏదైతే సూర్యుని ద్వారా వస్తుందో ఇవన్నీ ఉన్నాయి. నిజమైన వెలుగు అంటే, నిజమైన వెలుగు అంటే ఆయన ఉంటేనే వెలుగు. ఆత్మ, ఆ వెలుగే ఆత్మ. ఆత్మను ధరించుకున్నటువంటి మనము చీకటి వారం కాదంటున్నాడు. హల్లెలూయా. ఈ విధానంలో మనము ఏదైతే పాత నిబంధన ధర్మశాస్త్రాల కాలంలో ఏదైతే కొదవగా ఉందో ఆ కొదవ ఏంటంటే ఆత్మే. హల్లెలూయా. ఈ ఆత్మ వారికి అనుగ్రహపడలేదు. ఎప్పుడు మనకి పంపించారు? ఆయన మన కోసం చనిపోయి మరణించి పునరుత్థానం తర్వాత ఆత్మ మనకి ఇచ్చారు. మరి వాళ్ళ కాలం ఇప్పటికీ ఆత్మ ఉందా? యెహెజ్కేలు గ్రంథంలో అంటారు, నేను తిరిగి వాళ్ళకి ఆత్మ ఇస్తాను అంటున్నాడు. హల్లెలూయా. ఆత్మ ఉన్నప్పుడు మనము ప్రభువుతో ఉంటాం. ఈ విధానంలో మనకి అక్కడ తేడా ఏంటంటే మనం ఆత్మ కలిగి ఉన్నాం. ఆత్మ కలిగి ఉన్న మనం వెలుగు సంబంధులము. హల్లెలూయా. అందుకని చీకటి వారం కాదంటున్నాడు. ఈ ఆత్మ కలిగి ఉన్న దగ్గర వాడి మాట ఏంటంటే వెలుగు సంబంధులము అంటున్నాడు. ఈ వెలుగు సంబంధం దగ్గర ఆయన ఉన్నాడంటానికి కొన్ని ఆధారాలు చూసాం. మీరు వింటున్నారు, నేను చెబుతున్నానంటే ఆయనే మనలో ఉన్నా జరిగిస్తున్నాడని. ఇప్పుడు వెలుగు సంబంధులుగా ఉంటున్నాము అంటే మనలో కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి. హల్లెలూయా. ఎలా ఉండాలంటే ఎవరైనా వచ్చి ఏంట్రా బాయ్ ఆయనకి నీకేంటి సంబంధం అంటే ఏం చెబుతాము? అదేదో ఇప్పుడు పద్దాక ఆయనకి వెళ్తున్నాం ఏంటి, ఆయనకి వెళ్తున్నాం ఏంటి అన్నారు అనుకోండి, చెప్పాలి ఏదో ఒకటి. మనం ఏ సంబంధం ఇప్పుడు? వెలుగు సంబంధంలో. మరి వెలుగు సంబంధం అంటే ఇప్పుడు మరి మనకి ఏం చెప్పాలి మనం ఇప్పుడు? అబ్బాయి మీరేంటి ఆయనకి మీకు ఏం సంబంధం అంటే మాకు ఆయన తండ్రి అండి, మేము ఆయన పిల్లలు అనలొద్దా? హల్లెలూయా. మనం ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు, మనం ఆయన పిల్లలమై ఉన్నాం. అందుకనే మీరు వెలుగు సంబంధులు. పక్కన చూడండి, వెలుగు కుమారులు అంటాడు, పగలు కుమారులు అంటారు. హల్లెలూయా. ఇవన్నీ మనలో జరగాలి అని అంటే కొన్ని క్వాలిఫికేషన్స్ అన్నప్పుడు చూద్దాం, ఆ మాట ఏం చూద్దాం. మనం ప్రేమ కలిగి ఉండాలి. చూడండి, 1 పేతురు 2వ అధ్యాయం 9వ వచనం.
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలుచువాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
హల్లెలూయా.
ఈ పేతురు గ్రంథంలో ఉంటుంది కదా, సహోదరుని ప్రేమించలేని వాడు చీకటిలో ఉన్నవాడే అంటాడు. హల్లెలూయా. అంటే మనము ఇతరులను ప్రేమించాలి. ప్రేమిస్తున్న మంచిదే. ఇతరులు శత్రువులుగా ఉంటే, మనం నష్టం చేస్తా ఉంటే ప్రేమిస్తామా? వాక్యం సెలవిస్తాం మత్తయి సువార్తలో, మీ శత్రువుని ప్రేమించమని. శత్రువు నన్ను ప్రేమిస్తారండి? శత్రువుని ప్రేమిస్తే ఇంక శత్రువు ఉంటాడు, అందరు మిత్రులే కదా. హల్లెలూయా. కాబట్టి మనలో శత్రుత్వం ఉండకూడదట. అలా ఉంటే ప్రేమించలేమంటున్నాడు. అందరూ ఒకరిని, అంటే ఒక తల్లి తన పిల్లల్ని ప్రేమించిద్దా? ప్రేమించదండి. హల్లెలూయా. మొదట నేను ప్రేమిస్తాను కాబట్టి తర్వాత నన్ను ప్రేమించదా? హల్లెలూయా. కన్న ప్రేమ చూపించింది. ఈ విధానాల్లో పొరుగు వాణ్ణి ప్రేమించే క్రమంలో ప్రభు మనకు నేర్పుతా వస్తున్నాడు. వివాహ బంధంలో ఒక విషయం నేర్పుతున్నాడు. ఏంటంటే ఆ అవ్వ ఎలా వచ్చింది? ఆదాముల నుంచి వచ్చింది. హల్లెలూయా. ఈ విధానంలో మనము కూడా ప్రత్యేకంగా ఆత్మను చేయలే ప్రభువు, ఆయన ఆత్మనే మనకు ఇచ్చాడు కానీ ప్రత్యేకంగా ఆత్మను చేయలే. హల్లెలూయా. ఇది అర్థం అవటానికి ఒకరిలో నుంచి ఒకరిని బయటికి తీశాడు. చివరికి అన్నాడు, మీరిద్దరు ఏక శరీరం అన్నాడు. హల్లెలూయా. మనమందరం కూడా వేరువేరు కనబడుతున్నాం కానీ మనమందరం ఒకటే అంట. ఏ ప్రభు అంటాడు? మీరందరూ ఆయన సంఘంలో ఆయన శరీరంలో అనేకమైన అవయములుగా అంటలేదా? హల్లెలూయా. మనమందరం కూడా ఒక అవయములుగా ఉన్నప్పుడు ఇక మన మధ్యలో తారతమ్యాలు ఎలా ఉన్నాయి? హల్లెలూయా. అందరూ సమానమే. ఈ సమానమైనటువంటి భావన ఒక్కోసారి రావటంలా. కారణం ఏంటంటే మనకు నష్టం చేశాడు వాడు అనేది మనం ఎక్కువ జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనలో ఎవరికి మనమే నష్టం చేయలేదు ఎవరికైనా, మనం కూడా ఎవరికో నష్టం చేస్తుంటాంగా. అప్పుడు మనం మన యొక్క కీడు ఎందుకు కనబడతలేదు? హల్లెలూయా. ఈ విధానాల్లో మనము ఎట్లా చూస్తున్నాము అంటే ప్రభు నేర్పుతూ వస్తున్నాడు. కుటుంబ వ్యవస్థను పెట్టాడు. పిల్లలను ఏర్పరిచే క్రమంలో అట్లాగన్నా ప్రేమిస్తారులే అందరిని చెప్పేసి తల్లిదండ్రులను ఏర్పాటు చేసే క్రమంలో పిల్లల్ని కూడా వాక్యంలో ఉంది కదా, ఇస్సాకు వాళ్ళ పెద్ద కుమారుని ప్రేమించాడట. ఎందుకనంటే శ్రేష్టమైన ఆహారం పెడుతున్నట్టు రోజు వేటాడి. హల్లెలూయా. అందుకని ఇస్సాకు పెద్ద కుమారుని ప్రేమించేసరికి తల్లి ఏం చేసింది? చిన్న కుమారుని ప్రేమించింది. అంటే ఇప్పుడు కుటుంబాల్లో కూడా తారతమ్యాలు వచ్చినాయి. ప్రేమించే విధానము, నువ్వు వాడిని ప్రేమిస్తున్నావు కాబట్టి నేను వాడిని ప్రేమించను, నేను నిన్ను ప్రేమిస్తాను. ఈ క్రమంలో గమనించండి, ఇశ్రాయేలీలకు వీళ్ళు రాజు కావాలన్నారు.
రాజు కావాలంటే సమూయేలు ప్రార్థన చేశాడు, అయ్యా ఏంటయ్యా మీరే కదా పాలిస్తుంది, కాదులే నన్నే కాదనుకున్నారు నిన్ను కాదు అని చెప్పేసి రాజు చెప్పించేయమన్నా. సరే రాజు చేశాడు, ఇగో ఇతనే చెప్పేసి సౌలుని తీసుకొచ్చాడు ఈ సమూయేలు ముందుకు. ఈ సౌలుని చూసి అంటున్నారు వాళ్ళు, ఇతనేనా మనల్ని ఏలుబడి చేసేది, ఆ క్వాలిఫికేషన్స్ ఉన్నాయా అని అంటున్నారట. ఎవరండి వీళ్ళు? ఈ సౌలు ఎవడు? ఇస్రాయేల్లో వాడే కదా. హల్లెలూయా. అంటే వాళ్ళల్లో వాడైనా సరే ప్రేమిస్తున్నారు. అరే మనలో వాడే కదా, మనలో వాడు మనల్ని ఏలుబడి చేస్తే ఏంది అన్నారండి. విరోధ భావం వచ్చేసేసింది. కొందరు అన్నారట, ఈడెవడు మనల్ని పాలించేది, వీడికేం తెలుసు అనే భావన వచ్చేసింది. హల్లెలూయా. ఇట్లాగే 1947లో ఇండియాకి స్వతంత్రం వచ్చే టైంలో వచ్చింది. మొట్టమొదటిగా ప్రధానమంత్రిగా జవహర్లాల్ నెహ్రూ అయ్యాడు. ఈ క్రమంలో ఈ ఆర్మీ వాళ్ళని, నేవీ, ఎయిర్ ఫోర్స్ వాళ్ళని వాళ్ళకి నియామకం చేయాలి, చీఫ్ కమాండర్ చీఫ్ వాళ్ళని ఏర్పరచాలి. అయితే అన్నాడట జవహర్లాల్ నెహ్రూ, అబ్బాయి మీకు అనుభవం లేదు, విదేశీయుల నుంచి పిలిపించుకుందాం, వాళ్ళని పెట్టుకుందాం అన్నాడట. ఏది మీకు అనుభవం లేదు, అప్పుడే మరి కొత్తగా ఏర్పాటుగా చేసాం, మీకు అనుభవం లేదు కాబట్టి విదేశీయులు పెట్టుకుని వాళ్ళు మంచి అనుభవం వాళ్ళు తెచ్చుకుని చేద్దామంటే వీళ్ళు చెప్పారంట, అయితే అబ్బాయి నీకు అనుభవం లేదుగా పిఎంగా, అప్పుడు మరి నిన్ను కూడా ఈ ప్లేస్లో ఇంకోటి పెట్టుకుందాం, విదేశీయులు పెట్టుకుందాం చెప్పారట. అర్థమైంది, నిజమే కదరా, నాకు అనుభవం లేదు మీకు అనుభవం లేదు, ఓ వాడు వద్దులే మనం చేసుకుని చెప్పాడు. హల్లెలూయా. ఇట్లా ఉందండి ఇది ఇశ్రాయేలు కాలంలో ఇట్లా ఉందా? వాళ్ళోడేగా, విదేశీయుడు కాదుగా. ఇశ్రాయేల్లో బెన్యామీను గోత్రమైన సౌలు వాళ్ళోడే, కానీ ప్రేమ లేదు. హల్లెలూయా. ఇవన్నీ గమనిస్తే మనిషికి మనిషికి ప్రేమ తగ్గిపోతా ఉంది. దేవుడెవరు? ప్రేమ స్వరూపి కాదా? ఆయనే వాక్యం కాదా? హల్లెలూయా. నువ్వు పొరుగు వాడిని ప్రేమించినప్పుడు ఆ ప్రేమ అనేది మనలో లేనప్పుడు ఆయన మనలో లేనట్టేగా. లోకంలో ఏదన్నా ప్రేమ ఉందంటే ఏట వచ్చినట్టు? ప్రేమే ఆయన అయితే ఏ ప్రేమ అంటే ఆయనే కండి. హల్లెలూయా. ఈ విధానంలో మీకు అర్థం కాలేదా? ఆయనే కదా ప్రేమ అంటే. హల్లెలూయా. కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, ముందుకు వెళ్ళిపోతాం. హల్లెలూయా. కాబట్టి గమనించండి, ఇవన్నీ కూడా ప్రేమ తగ్గిపోతున్న విధానాల్లో వాక్యం రెండు చెబుతా ఉంది. ఈ రెండు కనుక మనలో ఉంటే ప్రేమ కలిగి ఉంటాం. చాలా ఉన్నాయి అనుకోండి, సమయం తక్కువ ఉంది కాబట్టి రెండు చెబుతున్నా. హల్లెలూయా. ఈ రెండు ఏంటో చూద్దాం.
ఈ సౌలు తప్పిపోయాడు అంటే ప్రభు చెప్పిన మాటకు విరోధమయ్యాడు. ఈ క్రమంలో ప్రభు అంటున్నాడు, నేను ఒకడిని ఎంచుకున్నాను, యెషయా కుమారుల్లో ఒకడిని ఎంచుకున్నాను, నువ్వు వెళ్ళి ఎంచుకో అన్నాడు. హల్లెలూయా. ఈ క్రమంలో సమూయేలుకు మంచి అనుభవం ఉంది. ఏంటి? ప్రభు యొక్క సెలక్షన్ ఎలా ఉంటుందంటే మంచి హైట్, మంచి కలరు. ఎవరు? సౌలు అంతే అంట, మంచి హైటు కలర్ అని రాయబడి ఉంది సౌలు విషయం. మంచి సెలక్షన్ ఎట్లా ఉంటుంది అనుకుని మరి సమూయేలు కూడా యెషయా కుమారులు వస్తా ఉంటే ఫస్ట్ కుమారుడు వస్తున్నాడు, ఎలియాబు అయితే పైన ఉంది. హల్లెలూయా. ఆయన మంచి హైట్ అయితే ఉన్నాడట, ఇతడే కాబోలు అని చెప్పాడట. మనసులో అనుకున్నాడట. మనసులో అనుకుంటే ప్రభు అంటున్నాడు, ఏ సమయంలో నువ్వు పై రూపం చూస్తున్నావు, ప్రభు అట్ట అని చెప్పాడట. హల్లెలూయా. మనుషులు పై రూపం చూస్తారంటున్నాడు. చెప్పింది మనుషులుగా సమూయేలుకండి. హల్లెలూయా. ఏంటండి ఏడున్నారు? హల్లెలూయా. వింటున్నారా? లేదా? ఇప్పుడు ప్రభు ఎదురు ఉంది సమూయేలా ఇంక మనుషులండి. చెప్పింది ఎవరికి? సమూయేలుకి. మనుషులు పై రూపం చూస్తారని చెప్పింది ఎవరికి? సమూయేలుకేగా. గౌరవంగా చెప్పాడు. హల్లెలూయా. కాబట్టి మనుషులు పై రూపం చూస్తున్నారంటే అర్థం చేసుకోండి, ఒకళ్ళు కనబడగానే వాళ్ళు చేసిన కీడు జ్ఞాపకం అవుతుందా? అరే వీడు కూడా ప్రభు పెట్టారా, మనలాగే మారాడు, అవి జ్ఞాపకం అవుతున్నాయా? ఎప్పుడైతే మనం ఎదుటి వాళ్ళ కీడు జ్ఞాపకం చేసుకుంటున్నామో మన పై రూపం చూసినట్టే. ఇవాళ మనల్ని ప్రభు ఎంచుకోవడానికి ఒక 100 కారణాలు ఉండుంటాయంటవా మనలో మాట? హల్లెలూయా. మనలో ఏదో ఒక కారణం చేత ప్రభు ఎంచుకోవచ్చు, అసలు కారణం లేకుండా ప్రభు ఎంచుకోవచ్చు. మరి ఎదుటివాడిలో అన్నీ మనకి నెగిటివ్ కనపడతాయి ఎందుకు? హల్లెలూయా. అరే ఈ అబ్బాయిలో ఒక 3 క్వాలిటీస్ చెప్పు అంటే ఏం చెబుతాము? వరుస పెట్టి ఏం జ్ఞాపకం అవుతాయి? మంచి విషయాలు జ్ఞాపకం అవుతాయా? మనంటే మనకు అసలు మామూలు చేయలేదు, ఈ రెండు జ్ఞాపకం అవుతాయా? హల్లెలూయా. స్పందించడం మన తెలియకుండా జనాలు. హల్లెలూయా. కాబట్టి మనలో ఎదుటి వాళ్ళల్లో కీడు విషయాలే జ్ఞాపకం వస్తాయి. కానీ ప్రభు అంటున్నాడు, ఏదో ఒక ఆత్మ విషయం ప్రభుకు నచ్చిన గుణం ఉండటం వల్లే కదా మనతో ఉన్నది. హల్లెలూయా. కాబట్టి సమూయేలు అన్న మాట పై రూపం చూసే విధానం. ఎదుటివాడిలో ప్రభు ఎంచుకున్నటువంటి బిడ్డల్లో మనము ఆత్మ సంబంధమైన మాటలు మనం గ్రహించాలి. ఆ తర్వాత చూడండి, ఒక మాట చూసి ముగించేసేస్తాను. 1 కొరింథీ పత్రిక 3వ అధ్యాయం 2-3
అప్పటిలో
చదువు.
రెండో అధ్యాయం.
3వ అధ్యాయం 2-3 వచ్చిన 2-3 వచ్చిన.
అప్పటిలో మీకు బలము చాలకపోయినందున
మరియు బలహీనతతోనూ ఉండు.
మీరింకను శరీర సంబంధులై ఉండటం వలన ఇప్పుడు మీరు బలహీనులై ఉన్నారు కారా? మీలో అసూయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుషుల రీతిని నడుచుకున్న వారు కారా అంటున్నాడు. హల్లెలూయా. మనలో అసూయ ఏనండి, కలహము మనలో ఉండకూడదు. అసూయ అనేది మనలో ఉండకూడదు. మొదటిగా ఏం చూసాము? పై రూపం చూడకూడదు. పై రూపం అంటే ఒక అర్థం ఉంది. ఇప్పుడు కొంచెం మంచి కళగా అందంగా ఉండే వాళ్ళని ఒకసారి కొందరు ప్రేమిస్తూ ఉంటారు. పై రూపం అనేది అది కూడా ఉంది, కానీ ఆత్మీయంగా చెప్పాలంటే పై రూపం నీకు ఏదైతే నీకు బయట కనబడుతుందో పై రూపం, దాన్ని చూడకూడదు. అంతరంగ విషయము ప్రభు అంటున్నాడు, అంతరంగ పరిశీలన చేస్తాడు. హల్లెలూయా. హృదయమును పరిశీలించే దేవుడు. మనం కూడా ఎదుటి వాళ్ళ మనము చెప్పగలిగి ఉండాలి. ఏం చేస్తారు? మన పక్కన వాళ్ళు చూసి చెప్పండి ఒకసారి, మీరు ఏమన్నా చెప్పండి మరి మీరు ఏంటంటే హల్లెలూయా. మరి ముగించేద్దాం. కాబట్టి రెండు గమనిద్దాం. ఒకటి పై రూపం చూడొద్దు, రెండోది మనము అసూయ కలహం మనకు ఉండొద్దు. హల్లెలూయా. ఇవన్నీ కూడా చాలా వివరించుకోవచ్చు, కానీ మనము మొదట మనం ఒక వెలుగు సంబంధం అని మర్చిపోవద్దు. హల్లెలూయా. వెలుగు సంబంధం అంటే దేవుని సంబంధంలో ఆయన కుమారులు, ఆయన బిడ్డలుగా ఉన్నాం. ఆయన బిడ్డలుగా ఉన్నప్పుడు లోకాన్ని చూడొద్దు, పై రూపాన్ని చూడొద్దు. మనలో ఒకరిని ప్రేమిద్దాం, అందరిని ప్రేమిద్దాం. హల్లెలూయా. చివరిగా మరి మనలో మాట పాస్టర్ ఉన్నారు కదా, మోహన్ పాస్టర్ గారు, వారి కుటుంబం ఉంది కదా, మరి ఆయన లేచి అనౌన్స్ చేసి, బాయ్ మీరందరూ మరి మీ అందరూ ఒకరిని నియమిస్తున్నా, అందరూ నా దగ్గర రాకూడదు, ఏదైనా సరే ఆయనకి చెప్పుకోవాలా అని అనడం కాసేపు అయిందో తర్వాత సంగతి అనుకున్నాం కాసేపు. ఇట్లా ఉన్నప్పుడు మీలోనే ఒక్కడిని పెడతాను, నా దాకా రావద్దు అందరు కూడా, ఆయనకి చెప్పండి, మీకు అందరికి లీడర్ ఆయన అన్నాడు అనుకోండి, మీ అభిప్రాయం ఏంటి? హల్లెలూయా. చెప్పొద్దులే, తప్పు తప్పు. ఇలా మనం ప్రేమించే గుణం రావాలి. అరే మనలో వాడే కదరా, మనలో వాడు కాదా, మనోడేగా, మన దేశం వాడేగా, ఇవన్నీ కూడా చూసుకుంటే ఎవరైతే మీ మనోడే కదా అనుకుంటున్నావా? ఏందిరా ఆడు పెడితే మనం ఏం పని చేస్తాడు మన మీద, ఆడు ఏం తెలుసు వాడికి? ఇవన్నీ వచ్చినాయి అనుకో ప్రేమ లేనట్టే. హల్లెలూయా. మనం ప్రేమ కలిగి ఉందాం, ప్రభు బిడ్డలుగా జీవిద్దాం. ప్రభు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక.